నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. ఆళ్లగడ్డ దొర్నిపాడు మండలం డబ్ల్యూ గోవిందిన్నెలో మూల పెద్దమ్మ దేవరలో గండదీపం మోస్తూ స్పృహ కోల్పోయిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. విద్యార్థుల ప్రతిభకు ఉత్తమ పురస్కారాలు, విద్యార్థులను ప్రోత్సహించేందుకు షైనింగ్ స్టార్స్ అవార్డు జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల జిల్లా కేంద్రంలో పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయండి. మార్క్ఫెడ్ ద్వారా రైతుల పొగాకును ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నిరసన. ప్రజా సమస్యలను నాణ్యతతో పరిష్కరించండి. ప్రజల నుంచి 205 దరఖాస్తులు స్వీకరించిన జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్. నంద్యాలలో దంచికొట్టిన వాన, భారీ ఈదురుగాలులు, ఉరుములు, రహదారులు జలమయం. అవస్థలు పడుతున్న ప్రజానికం, పట్టించుకుని అధికారులు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. తొలగించిన కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ సిఐటియు, ఏఐటియుసి నిరసన. యోగా ద్వారా శరీరం, మనసు ఏకీకృతం చేసే సంపూర్ణ వ్యాయామం ర్యాలీని ప్రారంభించిన జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్. కరోనా సందర్భంగా రద్దు చేసిన ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ రైళ్లను తక్షణమే పునరుద్ధరించాలి. సిపిఐ నాయకులు ధర్నా అడ్డుకున్న పోలీసులు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ విద్యా సంస్థలు తల్లిదండ్రుల నుంచి అధిక ఫీజులు వసూలు. యాజమాన్యంపై చర్యలు తీసుకోండి. జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతి.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.